తిరుపతి మా వాడకు ఎప్పటికి ఇరవై నాలుగు గంటలు బండ్లు నడుస్తున్నాయి, లారీలు చిన్న పెద్ద అందరు తిరుగుతారు. ఎప్పటికి నైట్ డే అనకుండా తిరుగుతా అంటే లారీలతో డిస్టర్బెన్స్ అవుతుంది. మా ఇల్లు రోడ్డు పక్కకే ఉన్నది. బైకాడికి పోదన్న బురదలు ఉన్నాయి, బురదలతోటి మాకు పోరాకుండా రారాకుండా ఉన్నది. పిల్లలు బడి వేటలు సాయంత్రం సాయంకాలం మనం పనికి పోయి ఇటు ఇంటికి వచ్చేటరకు ఇంటికాడ ఆడుకుంటారు. ఆడుకునేటోళ్ళు ఎవరు లేకున్నా లారీలు అప్పు పోతానే వస్తానే, ఎవరన్నా ఆపినా కూడా వాళ్ళే రివర్స్ అయ్యి మాట్లాడతారు. మైనింగ్ మొరం తెల్లందాక పొద్దాక మాకు నిద్ర లేకుండా ఇల్లు పక్కకున్నది, వద్దన్న కూడా ఎవరు ఇంటలేరు. మొరము రాళ్ళు టిప్పర్లు నడుతున్నాయి, మొరం లారీలు పోతాయి, అన్నీ పోతాయి. మాకు తెల్లందాక పొద్దాక ఇరవై ముప్పై ట్రిప్పులు ఆ లారీలు పోతాయి, టిప్పర్లు. ఈ లారీలతోటి మాకు పండుకున్నానికి కూడా తీరిక లేకుంటున్నది, డిస్టర్బెన్స్ అవుతుంది. పిల్లలు నిద్రపోతలేరు తెల్లందాక లారీల సప్పుడుకు. ఈ బాటంబడి కూడా మొన్న రోడ్ వేసిన కాడ కూడా అలా హెవీ లోడ్ పోయి ఈ లారీల వెయిట్కు సీసీ రోడ్ కూడా ఉండేటట్లేదు మాకు. ఇప్పుడు ఇవరకు బురదలే ఉండే, ఇప్పుడు ఈ కొత్త రోడ్ వచ్చిన కాడ కూడా రోడ్డు మీదకి వెళ్ళిపోతా అంటే అంత ఖరాబ్ అవుతుంది. మాకు కూడా ప్రాబ్లాలు అవుతాయి ఇంటి పొంటి ఉన్న రోడ్డు పొంటి ఉన్న వాళ్ళకు.
ఇదివరకు మోరి కూలితే కూడా మోరి.
మోరి కూలితే కూడా మళ్ళీ పోయించిండు సర్పంచ్. మైనింగ్ అధికారులు, సంబంధిత ఊరు అధికారులు అందరు కలిసి మా సమస్యను పట్టించుకొని మా పరిష్కరించాలి. మాకు ఈ డిస్టర్బెన్స్ లేకుండా చేయాలి.